చేసినటువంటి మా గురువు గారు గౌరవ శ్రీ ఏ DSP ఎన్వి రమణ గారికి మరియు మా బ్యాచ్ మేట్ అయినటువంటి రాంబాబు గారికి, అలాగే హోంగార్డ్ అయినటువంటి సుధాకర్ రెడ్డి గారికి, మరియు ఎన్సీఓస్ మరియు ఆర్ఎస్ఐ సుకుమార్ గారికి మరియు ఇతర హోంగార్డ్ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను కొత్తగా చేసింది ఏం లేదు. నేను రెండు వేల బ్యాచ్ కానిస్టేబుల్ అండి. అపాయింట్ అయినాక కంటిన్యూ స్పెషల్ పార్టీగా సెవెన్ ఇయర్స్ చేశాను. ఆ సెవెన్ ఇయర్స్లో మా గురువు గారు అయినటువంటి సారు యొక్క డిసిప్లిన్, టైం టు టెన్ కల్లా ఇమీడియట్గా ఆఫీస్ రావడం, time to time punctuality, morning పీటీలు కానీ ఆఫీసు క్లాసులు కానీ టెన్ టు ట్వెల్వ్ క్లాసులు ఉంటాయి మాకు. ఆ క్లాసుల విషయంలో కానీ ఈవినింగ్ పీటీ కానీ టాస్కులు బ్రీఫింగ్ కానీ అన్ని విషయాల్లో సార్ కరెక్ట్గా మాకు బ్రీఫ్ చేసి మేము స్టార్టింగ్ స్టేజ్లో మాకు డిసిప్లిన్ నేర్పారు. రోల్ కాల్స్ కానీ అలాగే మెన్నకి వెల్ఫేర్, మాకు లీవ్ కావాలంటే సార్ ఏం చేసేవాడంటే వన్ ఓ క్లాక్ వల్ల లీవ్ శాంక్షన్ చేసేసేవారు. దానివల్ల ఏమైందంటే దూరం ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళకి లీవ్ శాంక్షన్ అయింది అన్న కాన్ఫిడెన్స్ వల్ల ఇంకా ఉత్సాహంగా స్పెషల్ పార్టీలో సార్ ఏం డ్యూటీ చేసినా ఎమర్జెన్సీ డ్యూటీ అయినా ఇమీడియట్గా వెళ్ళిపోయేవారు. అలా లీవ్ పర్మిషన్, మేము టాస్క్ వేసిన పర్మిషన్ అలా చేయటం వల్ల ఆ డిసిప్లిన్ నేను SARCPL ఆర్ఎస్ఐ కానీ ఆర్ఐ కానీ ఒక నా ఫిఫ్టీన్ ఇయర్స్ సర్వీస్లో ఎయిట్ ఇయర్స్ అడ్మిన్ చేశాను. ఇదే ఇంప్లిమెంట్ చేసి ఎక్కడ కూడా ఎటువంటి రిమార్క్ లేకుండా చేశాను. దానివల్ల సార్ వల్ల మాకు ఆ డిసిప్లిన్ ఏర్పడిందండి. మీ మీకు మిగతా వాళ్ళు కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే మెన్ వెల్ఫేర్ ముఖ్యం. సార్ వాళ్ళు మాకు నేర్పడం వల్లే మేము కూడా అదేవిధంగా ఆర్ఎస్ఐ కానీ ఆర్ఐ కానీ చేసి, అలాగే ఇప్పుడు డిఎస్పీ అయినాక మన సుధాకర్ రెడ్డి గారికి అదే చెప్తారు, మన ఎన్సీఓలు హోంగార్డ్స్ వాళ్ళ వెల్ఫేర్ ముఖ్యం. వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మీ మన ఎన్సీఓలు కానీ సుధాకర్ రెడ్డి గారు కానీ ఇమీడియట్గా అటెండ్ అవుతారు సార్. మన మన దగ్గర ఈ డిస్టిక్లో ఐదు డిస్టిక్లో ఉన్న ఆర్ఐలు కానీ ఎన్సీఓస్ కానీ ఇమీడియట్గా వాళ్ళకు హోంగార్డ్స్ ఏ ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్ హాస్పిటల్ అడ్మిట్ అయినా ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా మా చాలా బాగా రియాక్ట్ అవుతారు. కరోనా టైంలో మరియు మన విజయవాడలో రీసెంట్గా ఫ్లడ్స్ వచ్చినాయి సార్. ఫ్లడ్స్ వస్తే మన ఎన్సీఓలు ఎంత వరదలో ఉన్నా కానీ హోంగార్డ్స్ ఎవరైతే వరదలో ఇరుక్కుపోయారో వాళ్ళందరికీ ఇమీడియట్గా ఆర్ఐ గారు ఎన్సీఓస్ వెళ్ళి ఇమీడియట్గా వాళ్ళకి ఏం కావాలంటే ఫుడ్ కానీ ఏదన్నా ఇతర ఐటమ్స్ కావాలన్నా కానీ సప్లై చేశారు. ఆ బాగా చేసేందుకు చాలా అభినందిస్తున్నానండి. సిపి గారు కూడా ఈ విషయంలో చాలా అభినందించారు సార్. మన హోంగార్డ్ యూనిట్ మంచి పేరు వచ్చింది. ఇదే విధంగా నాకు సహాయం చేసినందుకు మీ వల్ల ఆర్ఐ గారికి ప్లస్ నాకు సిపి గారి దృష్టిలో మంచి పేరు ఉంది. ఇలాగే చేస్తారని నేను కోరుకుంటూ, అలాగే రమణ సారు మా గురువు గారు, ఆ సార్ గారు చాలా మీరు అన్నట్టు నాకన్నా ఇంకా సౌమ్యులు. ఆ సారు చూసే మేము ఉద్యోగం ఎలా చేయాలి, ఎంత ఎలా బిహేవ్ చేయాలి, మన యొక్క బాధ్యతలు ఎలా ఉంటాయి, వాళ్ళ యొక్క ఇబ్బందులు మనం ఎలా వాళ్ళని అటెండ్ అవ్వాలనేది సార్ చూసి నేర్చుకున్నాము. కాబట్టి మీరు కూడా సార్కి సహాయం చేస్తారని కోరుకుంటూ ఇంతతో సెలవు తీసుకున్నానండి. అందరూ బాగా చేయాలని సార్ చేసి ఓకేనండి, thank you.
సత్కరిస్తారు పూర్ణంతో. DSP sir నా పూర్ణంతో సత్కరిస్తారు. ప్రసాద్ సార్ సార్ సత్కరిస్తారు. నారాయణ సార్, సుధాకర్ రెడ్డి గారు కూడా పూర్ణంతో కూడా సత్కరించారు. సత్కరించారు. పూర్ణంతో కూడా సత్కరించారు. విజయవాడ నుంచి.
అదేవిధంగా బదిలీపై SARCPLకి వెళ్తున్నారు కాబట్టి అక్కడ కూడా ఈ విధంగానే మంచిగా డ్యూటీ అంతా జరగాలని, ఫ్యామిలీ మెంబర్స్తో చక్కగా కలిసి ఉండి కమాండెంట్ ర్యాంక్కి వెళ్తారు కంపల్సరీ. కమాండెంట్గా తర్వాత చూస్తారని అనుకుంటున్నాను. అదేవిధంగా మా శిష్యుడు కాబట్టి ప- పరమేశ్వర గారు, ఆయన్ని నేను ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇప్పుడు చూశాను. ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇప్పుడు నా- నేనే వచ్చి రివ్యూ చేయడం జరుగుతుంది. అందుకు కూడా నేను చాలా సంతోషిస్తున్నాను. అదేవిధంగా మీరు మన డిఎస్పీ గారికి ఏ విధంగా అయితే మీరు అందరూ కోఆపరేట్ చేశారో, నేను ఉండేది టెంపరీ కాబట్టి, టెంపరీ అయినా కానీ ఉద్యోగం అన్న తర్వాత ఏదన్నా తేడా వస్తే కంపల్సరీ పిలిచి అడుగుతారు. ఈ ఇదే విధమైన కోఆపరేషన్ నాకు కూడా అందిస్తారని, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్గనైజర్స్కి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.